Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen.
ఎగ్స్తో మనం చాలా రకాల వంటలు చేసుకుంటాం కదండి. ఎగ్స్తో చేసిన ఏ రెసిపీ అయినా ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. కానీ మనం ఇంట్లో గుడ్లు ఉన్నాయంటే రెగ్యులర్గా అయితే omelette వేసుకుంటాము, లేదంటే ఉల్లిపాయలతో కలిపి పులుసు పెట్టుకుంటాం. కానీ ప్రతిసారి ఒకే రకంగా చేసుకుంటే కొత్తదనం ఏముంటుందండి. అందుకే ఈరోజు ఎగ్ omelette కర్రీ చేసి చూపించాలనుకుంటున్నాను. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను రండి. egg omelette curry చేసుకోవడం కోసం ఫస్ట్ మనం omelette వేసుకోవాలండి. omelette వేసుకోవడం కోసం నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. దీంట్లో ఎగ్ వైట్ని ఎగ్ ఎల్లోని సపరేట్ చేశానండి. ఈ ఎగ్ వైట్ని బాగా నురుగొచ్చేలాగా ఎగ్ బీటర్తో బీట్ చేసుకోవాలి. ఇలా చేస్తే omelette అనేది చాలా ప్లఫీగా వస్తుంది. ఇలా నురుగొచ్చేలాగా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఎగ్ ఎల్లోని వేయాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేయాలి దీంట్లో. తర్వాత తగినంత కారం, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత omelette కి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోండి. ఒక 2 నిమిషాల వరకు omelette ని కదపకుండా అలాగే ఉంచండి. 2 నిమిషాల తర్వాత omelette ని ఇలా రోల్ చేసుకోవాలి, రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న omelette ని అన్ని వైపులా సమానంగా ఉడికేలాగా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. omelette లోపలంతా ఉడికిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకొక నిమిషం పాటు స్టవ్ మీద అలాగే పెట్టి ఫ్రై చేయాలి. సో ఇప్పుడు ఈ omelette ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలను తీసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే ఒక 2-3 స్పూన్ల చింతపండు రసం వేసుకోండి. చింతపండు ఎక్కువ వేయకూడదు, ఎక్కువగా వేస్తే పులుపు వచ్చేస్తుంది. చింతపండు రసం వేసుకున్న తర్వాత దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అన్నింటినీ బాగా కలిసేలాగా హై ఫ్లేమ్లో కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. వీటన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి మగ్గిపోతాయండి. ఇప్పుడు దీంట్లోంచి వచ్చిన వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు నూనె పైకి తేలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకుంటే కుకింగ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. అలా చేస్తే మనం చేసుకునే కర్రీస్, ఈ రెసిపీస్ ఏమైనా కానీ టేస్టీగా వస్తాయి. హాట్ వాటర్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మరగనిచ్చి ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న omelette ముక్కల్ని ఒకటొకటిగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ కరివేపాకు పౌడర్ని వేసుకుందాం. కరివేపాకు పౌడర్ వేసుకోవడం ద్వారా హెల్త్కి చాలా మంచిది, ఏ కూరకైనా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతేనండి, egg omelette curry రెడీ అయిపోయింది. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే egg curry కంటే చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్గా చేసుకునే ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.